జై శ్రీరామ్. ఇప్పుడు మనం అహోబిల క్షేత్రానికి వచ్చాము. ఇక్కడ అహోబిల క్షేత్రంలో శ్రీ narasimhaswamy వారిని దర్శించుకోవడానికి వచ్చాము. ఇది దిగువ అహోబిల క్షేత్రం. ఈ యొక్క దేవస్థానం చాలా పురాతనమైంది. ఇదిగో ఇక్కడ మనకి శ్రీ హనుమంతుల వారు దర్శనం ఇచ్చారు. ఈ స్వామిని దర్శించుకున్న తర్వాత మనం ఆలయంలోకి వెళ్తున్నాము. చూడండి, ఆలయంలో ప్రధానంగా ఒక ధ్వజస్తంభం కనిపించింది. అయితే చాలా విశాలంగా ఉంది ఆలయం. పక్కనే స్వామివారి పుష్కరిణి కూడా ఉంది పక్కన. అలాగే ఆలయం లోపలికి వెళ్ళడానికి మూడు ప్రాకారాలు ఉన్నాయి. ఇప్పుడు మనం మొదటి ప్రాకారంలోకి వచ్చాము. మొదటి ప్రాకారంలో శ్రీ వినాయక స్వామిని దర్శించుకుని లోపలికి రాగానే చూడండి, ఇంకొక ధ్వజస్తంభం ఉంది. ఈ గోపురం చూడండి ఎంత పెద్దది ఉందో, చాలా అద్భుతమైనటువంటి శిల్పాలతో ఈ యొక్క గోపురం ఉంది. అలాగే ఆలయం లోపల కూడా చాలా విశాలంగా ఉంది. గరుకుమంతుల వారు గరుకుమంతుల వారిని చూసి ప్రాకారంలోకి ఇక్కడ శిల్ప సంపద అయితే చాలా అమోఘం అని చెప్పాలి. ఈ రోజుల్లో ఎలాంటి శిల్పకళ ఎవరు చెక్కలేరు. మన భారతీయ శిల్పకళ నిజంగా చాలా అద్భుతం. చూడండి చాలా ఎంత అద్భుతంగా ఉందో. నమో నారసింహాయ. రాజగోపురం దాటి మనం ఆలయంలోకి ప్రవేశించడానికి లోపలికి వచ్చాము. ఆలయ ప్రాంగణం కూడా చాలా విశాలంగా చాలా అద్భుతంగా ఉంది. అయితే ఆలయానికి నిర్మించడానికి ఈ స్తంభాలు చూడండి ఎంతో చక్కగా ఉన్నాయి. ఎంతో అపురూపమైనటువంటి ఈ యొక్క శిల్ప సంపద నిజంగా చాలా చాలా అద్భుతం. అయితే ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు పద్మావతితో వేయించేసి ఉన్నారు. ఈ యొక్క narasimhaswamy యొక్క దేవస్థానానికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చాలా అవినాభావ సంబంధం ఉంది. అయితే ముందుగా మనం స్వామివారిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్దాము. చూడండి, చక్కటి కట్టడాలు, లోపల అద్భుతమైనటువంటి శిల్పాలు, స్తంభాల మీద కూడా చక్కటి శిల్పాలు మనకు దర్శనమిస్తున్నాయి కదా. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం మనం. ఇక్కడ lakshmi narasimhaswamy వారు మరియు అమృతవల్లి ఆండాళ తల్లి కూడా ఇక్కడ దర్శనమిస్తున్నారు. ఓం నమో నారసింహాయ. దర్శనం చేసుకోండి. తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించడం కోసం శ్రీ స్వామివారు ఉగ్రస్తంభం నుంచి జ్వాలా నరసింహుడిగా వెలిసి హిరణ్యకశిపుణ్ణి సంహరించి ప్రహ్లాదుని ఉద్ధరించారు. ఆ తర్వాత ఆ స్వామివారు నవనారసింహులుగా అహోబిల క్షేత్రంలో వెలిసి ఉన్నారు. ఎగువ అహోబిలంలో ఉన్న జ్వాలా నరసింహస్వామి వారిని దర్శించుకోవడం చాలా కష్టంగా ఉండేది ఆ రోజుల్లోని. కాకతీయ ప్రభువులైనటువంటి శ్రీ ప్రతాపరుద్రుల వారు ఆ స్వామి యొక్క మూర్తిని ఇక్కడ ప్రతిష్ఠించాలని చాలా ప్రయత్నాలు చేశారు. అయితే అవి ఆ ప్రయత్నాలు నెరవేరలేదు. ఒకసారి స్వామివారి కల్లో కనిపించి నన్ను ఇక్కడి నుంచి కదపడం అసాధ్యమని తెలిపి, అయినా నీ సంకల్పం చాలా గొప్పది, మంచిదని ఆ స్వామివారు శ్రీనివాసుడు పద్మావతి నన్ను సేవించిన అర్చా విగ్రహం దిగువ అహోబిలంలో ఉందని చెప్పి ఆ అర్చా విగ్రహాన్ని వెతికి అక్కడ ఆలయం నిర్మించమని చెప్పారు. అదే మనం చూస్తున్న ఈ యొక్క lakshmi narasimhaswamy ఆలయం. అప్పట్లో పద్మావతీదేవి సమేతుడైన శ్రీ శ్రీనివాసుడు ఈ స్వామివారిని అర్చించారని స్థల పురాణం చెప్తుంది. ఇప్పుడు ఎగువ అహోబిలంలో ఉన్నటువంటి narasimhaswamy వారిని దర్శించడానికి వెళ్తున్నాము. దిగువ అహోబిలం నుంచి ఎగువ అహోబిలం వెళ్ళడానికి సుమారు ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ అహోబిల క్షేత్రం ఆంధ్రప్రదేశ్లో నంద్యాల జిల్లా అంటే కర్నూలు దగ్గరలో ఆళ్లగడ్డ అనే ఊరికి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క అహోబిల క్షేత్రం ఉంది. నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాలలో అతి ముఖ్యమైనటువంటి క్షేత్రంగా ఈ యొక్క అహోబిల క్షేత్రాన్ని కీర్తిస్తూ ఉంటారు. ఇక్కడే శ్రీ narasimhaswamy వారి యొక్క ఆవిర్భావం జరిగింది. ఎత్తైన పర్వతాలు, కొండ శిఖరాలు మధ్య శ్రీ narasimhaswamy వారు నవనారసింహులుగా వెలిసిన దివ్యక్షేత్రం అహోబిలం. ముక్కోటి దేవతలు శ్రీ narasimhaswamy వారిని అహోబల అహోబల అని కీర్తించినటువంటి దివ్యక్షేత్రమే అహోబల క్షేత్రం. ఈ ఉగ్ర నరసింహస్వామి వారిని అహోబల narasimhaswamy, ఓబులేసు అని కూడా పిలుస్తారు. ఈ కొండల్లో గుట్టల్లో నడవలేనటువంటి భక్తుల కోసం డోలీ సదుపాయం కూడా ఉంది. ఈ narasimhaswamy యొక్క అవతారాలన్నింటినీ దర్శింపజేయడానికి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల వరకు ఛార్జ్ చేస్తారు. కష్టతరమైనటువంటి ఈ యొక్క ప్రయాణంలో ఈ యొక్క డోలీ సదుపాయం కూడా చాలామంది వృద్ధులకు, నడవలేని వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ దారిలోనే చూసారా, అటు ఇటు అన్న సత్రాలు కూడా ఉన్నాయి. ఈ మెట్ల మార్గం గుండా పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత చూడండి కొండలు ఎంత బాగున్నాయో. narasimhaswamy కొండల్లోని, గుట్టల్లోని, గృహల్లోనే ఉంటాడండోయ్. ఈ స్వామివారు గరుడాద్రి, వేదాద్రి పర్వతాల నడుమున వెలిసి ఉన్నారు. పెద్ద అహోబిలం చేరుకోగానే మనకి ఎడం చేతి పక్కన ఒక మండపం కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఈ యొక్క మండపం మీరు పాత సినిమా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి చరిత్ర అనే సినిమాలో మీరు చూసి ఉండొచ్చు. ఇది పెద్ద అహోబిలంలోనే ఉంది. హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత ప్రహ్లాదుని దగ్గరికి తీసుకుని కొంచెం శాంతి రూపంగా ఉన్నటువంటి narasimhaswamy ఈ యొక్క ఉగ్ర narasimhaswamy. మనం ఇప్పుడు ఆలయంలోకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఓం నమో నారసింహాయ. గర్భాలయంలో కూడా అద్భుతమైనటువంటి శిల్పకళ ఉంది. జై విజయులు ఇద్దరూ మనకి స్వాగతం పలుకుతున్నట్టుగా ఉంది. ఓం నమో నారసింహాయ. అదిగో చూడండి దివ్యమంగళ స్వరూపం. స్వామివారి యొక్క వైభవాన్ని స్వామిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి స్వామి.
ప్రబద్ధే నిర్వధ్యానాం దిశద్భ్యాం గుణసంపదాం శరణం భవభీతానాం షడగోపమునీశ్వరం వేదాంతదేశికయతీంద్రకటాక్షలబ్ధత్రయ్యంతసారమణవధ్య గుణంబుదాగ్ర్యం నారాయణాధితితుర్య కృపాభిషిక్తం శ్రీరంగనాథ ఇతి శేఖరమాశ్రయమాహ.
అహోబిల క్షేత్రం నవనారసింహస్వామి క్షేత్రం. ఇందులో ఇక్కడ గరుత్మంతుల వారు తపస్సు చేయగా స్వామివారి ప్రత్యక్షమై దర్శనమిచ్చి నీకు ఏ వరం కావాలో కోరుకో నాయన అంటే గరుత్మంతుల వారు మూడు కోరికలు కోరుతారు. అందులో మొదటి కోరిక, స్వామి నేను మీ యొక్క narasimhaswamy అవతారాన్ని దర్శనం చేసుకోలేదు, కావున మీరు narasimhaswamy అవతారాన్ని దర్శించి మమ్మల్ని అనుగ్రహింపండి అని ప్రార్థించగా స్వామివారి ఇక్కడ తొమ్మిది రూపాయలుగా గరుత్మంతుల వారికి దర్శనమిస్తారు. జ్వాల అహోబిల మాలోల క్రోడ కారంజ భార్గవాహ యోగానంద చత్రవడ పావనో నవమూర్తయాహ అని తొమ్మిది రూపాయలుగా దర్శనమిస్తారు మొదటి కోరిక. రెండవ కోరిక వచ్చేసి, స్వామి ఈ క్షేత్రాన్ని నా పేరుతోనే పిలవాలని కోరుతున్నానంటే ఈ అహోబిల క్షేత్రం సింగవేల్కుంట్రం దాక్షాయణ క్షేత్రం వేదాద్రి క్షేత్రం అచల ఛాయమేరు గరుడాద్రి క్షేత్రం అని కూడా ఈ క్షేత్రానికి పేరున్నది. మూడవ కోరిక, స్వామి మీకు వాహనములో ముఖ్య వాహనంగా నేనే ఉండాలా అని ప్రార్థించగా మూడవ కోరిక స్వామివారు ప్రతి ఒక్క వైష్ణవ క్షేత్రంలో గరుడ వాహనం అనేది మూడవ రోజు ఐదవ రోజు జరుగుతుంది. కావున ఇక్కడ అహోబిలంలో మాత్రము బ్రహ్మోత్సవాల పాటు పదవ రోజు లాస్ట్ రోజు గరుడ వాహనం పైన స్వామివారి వేంచేసి అందరినీ భక్తులందరినీ అనుగ్రహించి ఆ తర్వాత అలానే ధ్వజ ఆరోహణం అవుతుంది. గరుత్మంతుల వారు తపస్సు చేసి స్వామివారి ప్రత్యక్షమే వారికి దర్శనం ఇచ్చి అనుగ్రహించినదే ఈ అహోబిల క్షేత్రం గరుడాద్రి క్షేత్రం.
ఈ అహోబిల క్షేత్ర ప్రసిద్ధికి అభివృద్ధికి ఎందరో రాజులు రాజన్యులు ఎందరో సేవలందించారు. పల్లవులు, చోళులు, విద్యానగర రాజులు, చాళుక్యులు, కాకతీయులు, విజయనగర రాజులు, రెడ్డి రాజులు కూడా ఈ యొక్క ఆలయ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు. పదిహేనవ శతాబ్దంలో తురుష్కుల దండయాత్రలో ఈ ఆలయాన్ని రంగరాయల ప్రభు తురుష్కుల మీద విజయం సాధించి తిరిగి ఆలయాన్ని పునరుద్ధరించి జియ్యంగారు స్వామికి ఈ యొక్క అహోబిల క్షేత్రాన్ని అప్పగించారు. స్వామివారిని దర్శించుకుని ఆలయం వెలుపలికి రాగానే కుడి చేతి వైపు మనకి మెట్లు దర్శనమిస్తాయి చూడండి. ఆ మెట్లు మార్గం గుండా వెళ్తే పావన నరసింహస్వామి ఆలయం దగ్గరికి కూడా వెళ్ళొచ్చు. ఈ మండపాన్ని కాలక్షేప మండపం అని కూడా పిలుస్తూ ఉంటారు. ప్రతి మాసం స్వాతి నక్షత్రం రోజున ఇక్కడ అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన యాత్రికుల్ని జ్వాలా నరసింహస్వామి దగ్గరికి తీసుకెళ్ళడానికి కొన్ని బృందాలు కూడా ఉంటాయి ఇక్కడ. అహోబిలంలో పైన మాలోల నరసింహస్వామిని చూసు చూడడానికి వెళ్తున్నాం, దర్శించుకోవడానికి. మాలోల అంటే మహాలక్ష్మి సమేత అనమాట. మహాలక్ష్మి సమేత narasimhaswamy పైన కొలువు ఉన్నారు. ఇది మెట్ల ద్వారా మనం పైకెక్కుతున్నాం.
కొంచెం సెన్స్ ఉన్న భర్తలు అహోబిలం వచ్చి ఇక్కడ మాలోల క్షేత్రం ఉందన్నమాట. మాలోల నరసింహస్వామి సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు అలిగినప్పుడు స్వామి బతిమాలాడు అనమాట. ఇగో ఈ పుష్పాలతో ఎవరైతే పిల్లని బతిమాలుతారో వాళ్ళు కూడా ఏడు జన్మల పాటు మనల్ని ఏమనుకుంటే మనతో పాటు హ్యాపీగా ఉంటారు, మనల్ని కూడా హ్యాపీగా ఉంచుతారు.
కొంచెం లాజి కొంచెం లాజికల్ సెన్స్ ఉన్నోళ్ళు ఇక్కడికి వచ్చి అలా బతిమాలకండి.
నమో lakshmi narasimhaswamy నమః.
మాలోల నరసింహుడు అని లక్ష్మీదేవి చించులక్ష్మిగా ఆవిడ్ని స్వీకరించి ఎడమతొడ మీద కూర్చోపెట్టుకుని ఉంటాడు. అదిగో ఆ నరసింహ స్వరూపం మాలోల నరసింహుడు.
మాలోల నరసింహస్వామి ఆలయం దగ్గర నుంచి ప్రహ్లాద బడి అని ప్రహ్లాదుడు విద్యని అభ్యసించినటువంటి ప్రదేశానికి మనం వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడి నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ప్రహ్లాదుని బడి అనేటువంటి ప్రదేశానికి మనం చేరుకోగలం. చూడండి, కొండ మీద నుంచి మనకి కింద అహోబిల నరసింహస్వామి యొక్క ఆలయం కూడా కనిపించింది కదా. ఇంకో మనం ఇప్పుడు ప్రహ్లాదుని బడి అనే ప్రదేశానికి చేరుకున్నాము. ఇక్కడ చూడండి, ఈ యొక్క రాతి బండల మీద అనేక అక్షరాలు రకరకాల లిపి లిఖించబడి ఉంది. ఇక్కడ కొండలు గృహలు కూడా మనకి దర్శనమిస్తున్నాయి చూడండి. చుట్టూరా దట్టమైన అడవి. ఒకప్పుడు ఇది ప్రహ్లాదుడికి విద్య నేర్పే గురుకులంగా ఉండేదట.
స్వామివారు ఇక్కడ యోగ ముద్రంలో దర్శనమిస్తున్నారు. స్వామి ఇక్కడ గరుడ పీఠం మీద భక్త ప్రహ్లాద వారికి దర్శనమిస్తున్నారు. చతుర్భుజంలో చక్రం, శంఖం, చతురాసనం మీద యోగా అభ్యాసం, ఉపదేశం, యోగం గురించి అభ్యాసం కలిగింది.
ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నాక ఇక్కడ ఒక కుండం కూడా ఉంది చూడండి. ఇదే పావన కుండం అన్నమాట. ఇక్కడ శ్రీ మహావిష్ణు యొక్క పాదముద్రలు కూడా ఉన్నాయని చెప్తూ ఉంటారు. ప్రహ్లాద బడి చూశాక మనం క్రోధ నరసింహస్వామి ఆలయానికి వెళ్తున్నాం. అహోబిల క్షేత్రంలో శ్రీ రామానుజుల వారు తపస్సు చేసుకున్నటువంటి ఈ ప్రదేశం అన్నమాట. నమో నారసింహాయ. ఈ గృహలోనే రామానుజుల వారు తపస్సు చేశారు. చూడండి స్వామివారిని. ఈ గృహకి చాలా దగ్గరలోనే ఉంది.
వరాహ నరసింహ స్వరూపం. భూమిని తన దంష్ట్ర మీద పట్టుకుని పైకెత్తినటువంటి ఆదివరాహస్వామి పక్కన వెలిసినటువంటి నరసింహ స్వరూపం. మొట్టమొదట వచ్చినటువంటి ఆ యజ్ఞవరాహావతారం పక్కన నరసింహావతారం రెండు ఉంటాయి. ఆ రెండు ఉన్నటువంటిది వరాహ నరసింహం.
అహోబిలం శ్రీ జ్వాలా నరసింహస్వామి సన్నిధి దగ్గరికి వెళ్తున్నాం మనం. ఇదే మార్గంలో వెళ్ళాలి. ట్రెక్కింగ్ చేస్తున్నాం మనం ఫ్రెండ్.
అహోబల నరసింహ. ఓం నమో నారసింహాయ. మనం అహోబల క్షేత్రంలో ఉన్నటువంటి జ్వాలా నరసింహస్వామి దగ్గరికి వెళ్తున్నాము. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఆ పైన కనిపిస్తుంది చూడండి.
అదే శ్రీ narasimhaswamy ఆవిర్భవించినటువంటి ఉగ్రస్తంభం. ఓం నమో నారసింహాయ.
గోవిందా గోవిందా, ప్రహ్లాద వరద గోవిందా గోవిందా.
ఇదే శ్రీ జ్వాలా నరసింహస్వామి వారి సన్నిధికి చేరుకోవడానికి మెట్లు మార్గం. ఇలాగే మనం పైకి వెళ్ళాలి. జ్వాలా నరసింహస్వామి వారు వేంచేసినటువంటి ఈ పర్వతాన్ని వేదాద్రిగా పిలుస్తారు. అదే స్వామివారికి ఎదురుగా ఉన్న పర్వతాన్ని గరుడాద్రిగా పిలుస్తారు. చూడండి, ఆ పర్వతం కూడా గరుడు యొక్క ఆకారంలో ఉంది కదా. ఓం నమో నారసింహాయ. దానికి ఎదురుగానే, గరుత్మంతునికి ఎదురుగానే శ్రీ స్వామివారు వేంచేసి ఉన్నారు.
నమో నారసింహ. ఉగ్రస్తంభం ఎక్కడానికి నడకదారికి ఇలా వెళ్తాం అనమాట. చూడండి ఎలా ఉందో దారి, చాలా కష్టతరమైన మార్గం ఇలా వెళ్ళడానికి. అయితే పైన తాళ్ళు అవి కట్టారు, అయినా కూడా ట్రెక్కింగ్ చేసుకుని వెళ్ళడం కొద్దిగా కష్టమే. పైకి వెళ్ళిన తర్వాత ఇంకా ఇంకా స్ట్రైట్గా ఉంటుందన్నమాట ఉగ్రస్తంభం. అలా జాగ్రత్తగా వెళ్ళాలి. మేము ఉగ్రస్తంభం నుంచి జ్వాలా నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం.
ఈ జ్వాలా నరసింహుడు ఉద్భవించిన ఈ యొక్క పర్వత శ్రేణి నుంచే భవనాశని అనే ఒక పుణ్యనది ఆవిర్భవించింది. అదిగో చూస్తున్నారు కదా, ఈ నది వర్షాకాలంలో విపరీతమైన పడుతూ ఉంటుంది. జ్వాలా నరసింహస్వామి వారు హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత ఈ యొక్క కుండంలోని తన యొక్క చేతుల్ని శుభ్రం చేసుకున్నారట. ఈ యొక్క కుండానికి రక్తగుండం అని పేరు. ఈ యొక్క రక్తగుండంలో మంచినీటిని సేవించడం వల్ల సమస్త రోగాలు నశిస్తాయి. ఓం నమో నారసింహాయ. పరమ పవిత్రమైన ఈ యొక్క ప్రదేశానికి అచల ఛాయామేరు అనేటువంటి పేరు కూడా ఉంది. జయ జయ నరసింహ.
జ్వాలా నరసింహుడిని ఆయనే ఉగ్ర నరసింహ స్వరూపం, మొట్టమొదట వచ్చినటువంటి తేజోస్వరూపం, హిరణ్యకశిపుని యొక్క పొట్ట చీలుస్తున్న స్వరూపంతో ఉంటాడు.
స్వామివారిని దర్శించుకుని ఇప్పుడు మనం పావన నరసింహస్వామి వారి దగ్గరికి వెళ్తున్నాము. ముందుగా మనం దర్శనం చేసుకున్నటువంటి ఉగ్ర నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం పక్కనే మనకి పావన నరసింహస్వామి ఆలయానికి వెళ్ళడానికి మెట్ల మార్గం ఉంది. ఆ మెట్ల మార్గం నుంచి సుమారుగా ఏడు కిలోమీటర్లు మనం ప్రయాణం చేయాలి. దట్టమైన అడవి ఉంటుందన్నమాట. అడవి మధ్యలోంచి ప్రయాణం చేయవలసి ఉంటుంది. అయితే చాలా తక్కువ మంది మాత్రమే ఇలా కాలినడకన వెళ్తూ ఉంటారు. అయితే మార్గ మధ్యంలో ఒక రెండు కిలోమీటర్లు దాటిన తర్వాత మనకి ఒక రెండు దారులు కనిపిస్తాయి. ఇక్కడే మనకి చెంచులక్ష్మి అమ్మవారి యొక్క దేవస్థానం కూడా ఉంది. అయితే ఈ యొక్క దేవస్థానం వెళ్ళడానికి చూసారా, ఇగో మట్టి దారి కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఒక వంద మెట్లు మనం పైకెక్కాలి. అలాగే వేరే దారి కనిపిస్తుంది కదా, ఆ దారిలోంచి వెళ్తే మనం పావన నరసింహస్వామి క్షేత్రానికి వెళ్ళొచ్చు. ముందుగా లక్ష్మీదేవి చెంచులక్ష్మి అమ్మవారి యొక్క గృహలోకి మనం వెళ్తున్నాము. చూడండి, ప్రహ్లాదుని రక్షించడానికి వచ్చిన narasimhaswamy యొక్క ఉగ్రస్వరూపాన్ని లక్ష్మీదేవి చెంచులక్ష్మి అవతారం దాల్చి స్వామిని శాంతిపరిచింది. చెంచులక్ష్మి అమ్మవారి యొక్క గృహం నుంచి బయటకు వచ్చి రెండో దారిలోంచి వెళ్తే పావన నరసింహస్వామిని చేరుకోవచ్చు.
పావన నరసింహుడు, పావన నరసింహుడు అంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఒక్కసారి నమస్కారం చేస్తే ఎన్ని పాపములనైనా తీసేస్తాడు, మంగళములను ఇస్తాడు. అందుకని ఐదవ నరసింహ స్వరూపాన్ని పావన నరసింహుడు అని పిలుస్తారు.
అమ్మవారు చెంచులక్ష్మిగా చెంచు జాతికి చెందిన ఆడపడుచు కాబట్టి ఈ చెంచులందరికీ శ్రీ నరసింహస్వామి వారు బాబవుతారట. మరి బావగారికి కోడెలు మేకలు కూడా సమర్పించడం ఇక్కడ ఆనవాయితీ. పావన నరసింహస్వామిని దర్శించుకుని మళ్ళీ మనం ఎగువ అహోబిలం నుంచి కిందకు వస్తున్నాము. మార్గమధ్యంలో కాసేపు చిలక జ్యోతిష్యం కూడా చెప్పించుకున్నామండోయ్. అహోబల నరసింహస్వామిని, వరాహ నరసింహస్వామిని, మాలోల నరసింహస్వామిని, అలాగే జ్వాలా నరసింహస్వామిని చూసి మేము మా కారులో బయలుదేరాము. ఇప్పుడు మనం ముందుగా కారంజ నరసింహస్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం.
ఓం నమో నరసింహాయ. శ్రీ కారంజ నరసింహస్వామి వారు అనమాట. కారంజ అంటే గానుగ చెట్టు. గానుగ చెట్టు దగ్గర నరసింహస్వామి వారు శ్రీరాముడు మరియు విష్ణుమూర్తి మరియు నరసింహస్వామిగా శ్రీ హనుమంతుల వారు ఇక్కడ తపస్సు చేస్తూ ఉంటే దర్శనమిచ్చారనమాట. ఈ
కరంజ నరసింహుడు అంటే ఆయన చెట్టు కింద కూర్చుని ధ్యాన ముద్రలో ఉంటాడు.
కారంజ నరసింహస్వామిని దర్శించుకుని ఇప్పుడు మనం ఛత్రవట నరసింహస్వామి వారి దర్శనానికి వెళ్తున్నాం.
పెద్ద రావి చెట్టు కింద వీరాసనం వేసి కూర్చుంటాడు. హూహూ హాహా అని చెప్పి ఇద్దరు గంధర్వులు వాళ్ళు శాప విమోచనం కోసం narasimhaswamy దగ్గరికి వచ్చి పాటలు పాడి నృత్యం చేశారు. ఆయన తొడ మీద చెయ్యి వేసుకుని ఇలా తాళం వేస్తూ కూర్చున్నారు. ఆ కూర్చున్నటువంటి స్వరూపాన్ని ఛత్రవట నరసింహ స్వరూపం అంటారు.
ఇప్పుడు మనం యోగానంద నరసింహస్వామి క్షేత్రానికి వెళ్తున్నాం.
యోగ నరసింహుడు అంటారు. అయ్యప్ప స్వామి ఎలా కూర్చుంటారో అలా యోగ పట్టం కట్టుకుని యోగ ముద్రలో కూర్చుంటారు.
ఈ ఆలయానికి ముందు భాగంలో నవగ్రహ క్షేత్రం కూడా ఉంది.
இங்கே யோகானந்த நரசிம்மர், இது ஒன்பது நரசிம்மలో నెంబర్ సెవెన్ ప్రహ్లాదునికి యోగాభ్యాసం పన్నది రాజనీతి శాస్త్రం. ఇవి దర్శనం అంటే నవగ్రహంలో శని. ஒன்பது நரசிம்மలో నెంబర్ ఎయిట్ ఛత్రవట నరసింహ సంగీత ప్రేమ తాళం పోట్రికంద స్వామి కేతు. இந்த Ahobilam உக்ர நரசிம்மர் స్వయంభూమూర్తి దివ్యక్షేత్రం ప్రహ్లాదు దర్శనం పడింది. మరియు హిరణ్యకశిపు మెయిన్ టెంపుల్ గురు. இந்த கீழே அகோலிந்தா டுவெண்ட்டி கிலோமீட்டர். இந்த பாவன நரசிம்மர் செந்து லட்சுமியார் இது காட்டில் இருக்கின்ற சுவாமி தீபுர போன் புதன். இந்த மாலூர நரசிம்மர் இது அப்பர் அகோலிந்தா டூ கிலோமீட்டர்ஸ் மகாலட்சுமி கையில தாமரக்கமல் இருக்கின்ற சுவாமிக்கு சுக்கிரன். இந்த பார்கவ நரசிம்மர் பரசுராமன் தரிசனம் பண்ணி இரண்யகசன் வதம் பண்ண ரெடி இல்லை சூரியன். நரசிம்மர் இரண்யகசன் வதம் பண்ணி அப்பர் அகோலிந்தா அஞ்சு கிலோமீட்டர் அஷ்டபுஜம் சுவாமிக்கு கீழே பிரகலாதன் செவ்வாய். இந்த வரா நரசிம்மர் மேல பூதேவி பூ வராஹா అంటారు, క్రోడ అంటారు, టూ నేమ్స్ ఉంటారు రావుతారు. జ్వాలాభూపరమాలోల క్రోడ కారింజ భార్గవ యోగానందో చక్రవరో పావరో నవమూర్తి.
భార్గవ నరసింహ క్షేత్రం చేరుకున్నాము. ఇక్కడ అక్షయ తీర్థం అనే ఒక కోనేరు కూడా ఉందన్నమాట, పుష్కరిణి. ఇక్కడ పరశురాముల వారు తపస్సు చేసి narasimhaswamy వారిని ప్రత్యక్షం చేసుకున్నారట. ఓం నమో నారసింహాయ. చాలా అద్భుతంగా జరిగింది మా యాత్ర.